మీకు వచ్చి రావాల్సిన ఆరు గ్యారెంటీలు అందినాయా?
ఆరు గ్యారంటీలు ఎక్కడ అందినాయి అమ్మ? ఎక్కడ అందలేదు కదా. అన్నీ ఏదో ఆకతాయిగా చెప్పిండు. అది సక్సెస్ కావాలంటే అది సక్సెస్ చేయాలి కదా. ఇప్పటివరకు ఒక ఫ్రీ బస్ అందింది, కానీ మధ్యతరగతోడు మామూలుగా ఆటోలు నడుపుకునే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు గంగలు కలిసినట్టే కదా. వాళ్ళంటే వాళ్ళైతే ఇక బయటకు రారు కదా, వాళ్ళు ఎట్లా బ్రతకాలి? ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయల కోసం చూసుకుంటే వాళ్ళ లైఫ్లే పోతున్నాయి. వాళ్ళ జీవితాలు ఎట్లా బాగుపడాలి? వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి కదా.
మీ వరకు చూసుకుంటే ఇంకో పథకం ఉంది, మహాలక్ష్మి స్కీమ్, రెండు వేల ఐదు వందలు రూపాయలు మీకు ఇస్తామన్నారు, దాంతోపాటు నిరుద్యోగ భృతి అన్నారు.
అది రాలే కదా.
ఇవన్నీ మీ వరకు మీకు తెలిసిన వాళ్ళకి అట్లా ఎవరికైనా ఇచ్చారా?
ఇంక ఇప్పటివరకు ఏమీ రాలే, అటువంటి ఏం లేదు.
ఎవరి వరకు వచ్చినా కానీ ఏం లేదు, మా ఎవరికి ఇంతవరకు వర్తించలేదు అందరికి.
నిల్లు నిల్లు ఇప్పటివరకు ఎటువంటి ప్రయోజనం లేదు. పేరుకే కాంగ్రెస్ గెలిచింది అన్న టాక్ మాత్రం వినిపిస్తుంది, కానీ ఎటువంటి భృతి రాలే, ఏ నిరుద్యోగానికి అవకాశాలు రాలేదు. నిరుద్యోగుడు నిరుద్యోగ రకంగానే ఉన్నాడు, మామూలు వ్యక్తులు మామూలుగానే ఉన్నారు. ఇట్లనే అయిపోతుంది లైఫ్ అంతా వాళ్ళది.
సో అప్పుడు ఆరు గ్యారెంటీలు అమలు కాలేదు, పబ్లిక్ వరకు గ్రౌండ్ లెవెల్ వరకు రాలేదంటున్నారు. తర్వాత నాలుగు వందల హామీలు ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు ఈ రోజు రీసెంట్గా ఈ రోజు ఉదయం మళ్ళీ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసారు, మీన్స్ హామీలు.
అయితే మేము వినలేదు అది ఇవాళ.
సో మీరు చెప్పండి, అంటే ఎలక్షన్స్కి ముందు ఇలాంటి ఇచ్చే హామీలను కావచ్చు, రిలీజ్ చేసే మేనిఫెస్టోలను ఎట్లా చూస్తారు?
వాళ్ళకు ఓట్లు పడడానికి అన్ని హామీలు ఇస్తున్నారు, కానీ జనాలను మోసం చేసి మాత్రం ఓట్లు వేయించుకున్నారు. ఏమో చేస్తారు, ఏమో మేము బ్రతుకుతాం వాళ్ళతోని అని చెప్పేసి ఓట్లు పడడానికి మాత్రమే హామీలు ఇస్తుంది, కానీ అవి నిరూపించుకునే రాజకీయం అయితే ఎక్కడ కనిపిస్తలేదు. అంతా దొంగ రాజకీయం నడుస్తుంది ఇప్పుడు, అంతే నా ఉద్దేశం అయితే.
ఇప్పుడు ఏంటంటే హామీలు.